హలో అండి, మేము సంక్రాంతి పండగ జరిగింది కదా, సంక్రాంతి అవ్వంగానే కనుమ రోజు కనుమ తెప్పోత్సవం చేస్తారండి నెల్లూరులో. చాలా బాగా చేస్తారు. చూసేసేయండి, నేను వీడియో మొత్తం తీశాను, చాలా బాగుంటుంది. నెల్లూరు వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరికైనా తెలి తెలుసో తెలియదో నాకు కామెంట్ చేయండి. చూసారా లైటింగు. ఈ క కనుమ తెప్పోత్సవం అంటే ఏంటంటే మన నెల్లూరు జిల్లాలోని ప్రముఖ దేవాలయాల నుంచి, అన్ని దేవాలయాల నుంచి ఉత్సవ విగ్రహాలని తీసుకొని వస్తారు. ఉత్సవ విగ్రహాలని తీసుకొని వచ్చి ఇక్కడ పూజ పునస్కారాలన్నీ చేసి, చూసారా లైటింగ్ అంతా వేసి ఒక దేవాలయం లాగా చేసి దేవుళ్ళని పెడతారు. చూడండి జనాలు అయితే ఫుల్గా ఉంటారు, ఎక్కడెక్కడ జనాలు అందరూ వస్తారు. ఇది చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. పాత రోజుల్లో అయితే దీన్ని తోటల్లో పండుగ అనేవాళ్ళు, ఇప్పుడు కనుమ తెప్పోత్సవం అని అంటున్నారు. చూసారా ప్రతి ఒక్క దేవుని ఎంత బాగా అలంకరించున్నారో. మొత్తము నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో ప్రముఖ దేవాలయాలు ఉత్సవ విగ్రహాలండి, చాలా బాగుంటాయి. అన్ని దేవుళ్ళని తీసుకొస్తారు. నెల్లూరు రంగనాయకుల స్వామి రంగనాయకుల స్వామిని, శివ శివయ్యని, రాజరాజేశ్వరి అమ్మవారిని, శివ మళ్ళీ వచ్చేమంటే ఆంజనేయ స్వామిని, అయ్యప్ప స్వామిని, మన నరసింహస్వామి ఉన్నాడు కదా, నరసింహస్వామిని, అన్ని దేవుళ్ళని తీసుకొని వస్తారు. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో. అంతా ఎలా ఉంటుందంటే మనకు ఒక టెంపుల్లో, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు దేవుళ్ళని ఎలా పెట్టుంటారో ఆ విధంగా ఒక టెంపుల్ లాగా తయారు చేసి ఆ టెంపుల్లో పెడతారు. చాలామంది జనాలు వస్తారండి. ఎంతమంది జనాలు వస్తారంటే అంతమంది వస్తారు. అసలు కిత కిత కితలు ఆడిపోతూ ఉంది, కాళ్ళు పెట్టడానికి కూడా సందు ఉండదు. మాకైతే మేము నడుస్తూ ఉంటే టూ కిలోమీటర్స్ నడిచామండి. అంత టూ కిలోమీటర్స్ పెట్టేస్తున్నారు దేవుళ్ళని. ప్రసాదాలు ఏ ఫుల్గా పెడతారండి. మామూలుగా మనం ఏంటంటే ఈవినింగ్ టైం వెళ్ళామంటే నైట్ అయిపోతుంది రావడానికి. చూడండి ఎంత బాగా అలంకరించున్నారో కదా అమ్మవారిని. అసలైతే లైటింగ్ కానీ అసలు డెకరేషన్ కానీ అంతా చాలా బాగుంటుంది. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు, ఫుల్గా ఉన్నారు. చూసారా ప్రసాదాలు పెడతారు. మనం ఏంటంటే ప్రసాదాలు మామూలుగా మామూలుగా ఈవినింగ్ టైంలో మనం ఏం తిన తినను కూడా తినబడలేదండి ఆ ప్రసాదాలతోనే. చూసారా మనకు వెంకటేశ్వర స్వామి నామాలను పెట్టేస్తున్నారు కదా, ఎంత బాగా పెట్టున్నారో చూడండి. అసలు తెప్పోత్సవం అంటే ఏంటంటే మా మన పెన్నా నది ఉంది కదా, పెన్నా నది కాలువలో ఓ తెప్పను పెట్టి తెప్పలో మన శివయ్యని పెట్టి ఉత్సవం చేస్తారండి. అక్కడ ఆ తెప్ప ఆ పెన్నా నదిలో మనం తిప్పుతారండి ఉత్సవం ఉత్సవం లాగా. చాలా బాగుండి. చూ చూడండి జనాలు ఎంత ఫుల్గా ఉన్నారు, కాళ్ళు పెట్టేదానికి కూడా సందు లేదు. ఇది ఎక్కడి నుంచి అంటే నెల్లూరు పప్పుల వీధి కాడి నుంచి స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసి మైపాడు గేట్ దాకా చాలా లాంగ్ పెడతారు. చాలా లాంగ్ ప్రతి ఒక్క దగ్గర పెట్టు పెట్టి ఉంటారు. పోయిన సంవత్సరం కూడా ఇలా చూడండి, ఇదే తెప్పోత్సవం అంటే చూసారా, పోలీసులు బందోబస్తు ఫుల్గా ఉన్నారు చూడండి. అక్కడ ఉన్నారు కదా, అదే తెప్ప తెప్ప అంటారు. అక్కడ శివయ్యని పెట్టేస్తున్నారు చూడండి. అదేమంటే తెప్పోత్సవానికి ఆ ఆ పెన్నా నదిలో అలా తిప్పుతారండి. చూడండి, ఊరేగింపులాగా చేస్తున్నారు. రంగనాయకుల స్వామిని పెట్టేసి తప్పెట్లు అన్నీ పెట్టి రంగనాయకుల స్వామికి ఊరేగింపు చేస్తూ ఉన్నారు. చాలా బాగా అంటే చాలా బాగుండింది. అసలు రెండు కళ్ళు చాలేదండి దేవుళ్ళని చూడ్డానికి. ఎంత బాగా చేశారంటే అసలు ప్రతి ఒక్క మనము ఒక్కొక్క ఒక్కొక్క దేవుణ్ణి చూడడానికి ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళాలి కదా. ఇక్కడైతే అలా కాదండి, ప్రతి ఒక్క దేవుళ్ళని ఇక్కడే పెట్టేస్తుంటారు. ఆ రోజు మనం వెళ్ళామంటే ప్రతి ఒక్క దేవుణ్ణి చూడొచ్చు. అసలు పిగి అదే అంటారు కదా, చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల దాకా పిగిలీలు ఉంటాయి కదా, ఆ పిగిలీలు తీసుకొని అందరూ ఊదుకుంటూ బెలూన్స్తో ఆడుకుంటూ అసలు జాతర అంటే ఎలా ఉంటుందో ఆ జాతర అంతా భలే బాగుండిందండి. అసలు అసలు మేము చిన్నప్పుడు రోజుల్లో ఉంటుంది కదా, కానీ సంక్రాంతి పండగ రోజు మాత్రము మన నెల్లూరులో మాత్రము ప్రతి సంక్రాంతి పండగకి కనుమ రోజు ఇలా చేస్తారండి. దీన్నే తోటల్లో పండగ అనేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు వచ్చి కనుమ తెప్పోత్సవం అని పిలుస్తున్నారు. చూసారు కదా, ఫుల్ ఆ రోడ్డుకి ఆ పక్క ఈ పక్క మొత్తం జనాలే. చూడండి, తెప్పోత్సవం జరుగుతూ స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసే ముందు ఆ విధంగా మనకు టపాసులు కాల్చి దేవుణ్ణి తెప్పోత్సవంగా చేస్తారు. లైటింగ్ చూడండి ఎంత బాగుందో, జనాలు చూడండి ఎంత ఫుల్గా ఉన్నారో చూసారా. అంత జాతర లాగా ఉన్నది కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఎప్పుడైనా కానీ నెల్లూరులో ఇది విన్నారా, ఇది చూసారా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలా ఎలా ఉంది, మీరు ఎప్పుడు చూసారో, మీ ఊర్లో కూడా ఇలాగే చేస్తారా లేదా అనేది చేయండి. ఈసారి సంక్రాంతి మాత్రము చాలా బాగా అంటే చాలా బాగా చూసామండి. మామూలుగా ప్రతి ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు ఇలాగే చేస్తారు. కొన్ని కొన్ని మేము మిస్ అవ్వే వాళ్ళము, కొన్ని దగ్గరకి వచ్చేది, కొన్ని దగ్గరకి రాకుండా ఉండేది. కానీ ఈసారి సంక్రాంతి మాత్రం ఫుల్ అన్నీ కవర్ చేసామండి. తోటల్లో పండుగ, ఏటి పండుగ ప్రతి ఒక్కటి చూసామండి. మూవీకి వెళ్ళాము. అంతా ఈసారి పండుగ బాగా ఎంజాయ్ చేసామండి మేము చాలా బాగా. చూసారా, శివయ్యని పెట్టేసి అభిషేకం అభిషేకం నీళ్లు పెట్టేసి ఎంత బాగా డెకరేట్ చేశారో శివ శివలింగాన్ని మనకు చూడండి. మొత్తం అది ఒక టెంపుల్ లాగా పెట్టేశారు. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో.
చూసారా, వెంకటేశ్వర స్వామిని పెట్టేశారు, శివయ్యని పెట్టారు, అందరిని పెట్టారు. చూడండి, అందరూ చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంత బాగా వచ్చి దండం పెట్టుకుంటున్నారు. అసలు అన్ని దే అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉండటం అసలు ఎంత కన్నుల పండుగ ఉంటుందంటే అంత కన్నుల పండుగగా ఉంటుంది. మనము చెప్పాను కదా, ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి గుడికి టెంపుల్కి వెళ్ళాలి, నెల్లూరులోనే ఒక ఏరియాకి వెళ్ళాలి, రంగనాయక స్వామి గుడికి వెళ్ళాలి ఒక ఏరియాకి వెళ్ళాలి, శివాలయంకి వెళ్ళాలి ఒక ఏరియాకి వెళ్ళాలి, రాజరాజేశ్వరి టెంపుల్కి వెళ్ళాలి ఒక ఏరియాకి వెళ్ళాలి, అయ్యప్ప స్వామినికి వెళ్ళాలి ఒక ఏరియాకి వెళ్ళాలి. అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క దేవుడు ఉంటారు కదా. అలా కాకుండా ఈ కనుమ రోజు మాత్రం ఒకే ఏరియాలో మొత్తము ఒక్క మొత్తం దేవుళ్ళు నెల్లూరు జిల్లాలో ఉండే దేవుళ్ళు ప్రముఖమైన దేవుళ్ళన్నింటినీ పెట్టుంటారు. మనం పోలేలో కూడా ఇక్కడికి వెళ్ళి మనము దర్శించుకోవచ్చండి. దేవాలయాలకు వెళ్ళినంత పుణ్యం వస్తుంది. చాలా బాగుండింది కదా. మంగళ మంగళ వాయిద్యాలు అన్నీ కూడా ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. అసలైతే మాకైతే రాబుద్దే కాలేదు. మేము టూ కిలోమీటర్స్ తిరిగామంటే అర్థం చేసుకోండి. మేము ఈవినింగ్ టైము ఎన్ని గంటలకు వెళ్ళుంటాము, సి ఫైవ్ థ ఫైవ్ థర్టీ ఫైవ్కి అలా వెళ్ళామండి. ఫైవ్ ఫైవ్ థర్టీకి వెళ్తే మేము టెన్కి ఇంటికి వచ్చామండి. అంతసేపు మేము ఆ దేవుణ్ణి చూడడానికే సరిపోయింది. అయ్యప్ప స్వామిని కూడా పెట్టారండి. అయ్యప్ప స్వామిని పెట్టి మెట్ల పూజ చేశారు. లాస్ట్లో ఏంటంటే దేవుణ్ణి మార్నింగే పెట్టేస్తారు. మార్నింగ్ పెట్టేసి నైట్కి అంతా ఏమంటే మామూలుగా పోలీసులు చెప్పింది ఏంటంటే ఎయిట్ థర్టీకి అంతా అన్నీ క్లియర్ చేసేసేయాలి అని చెప్పారు. కానీ అది కుదరదు కదండి, జనాలు వస్తూనే ఉంటే ఎయిట్కి అంతా క్లియర్ చేయడం కుదరదు కదా. టెన్ టెన్ థర్టీ అలా లెవెన్ అలా అయిపోతుంది కదా. ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క పూజ చేసి ఆ దేవుళ్ళంతా తీసే తీసేస్తూ ఉంటారండి. అలాగా మొత్తం పూజలంతా చేస్తారండి. లాస్ట్లో అయ్యప్ప స్వామి మెట్ల పూజ కూడా చేశారు. అవన్నీ చూశాను. వీడియో మాత్రం దీంట్లో కావాలా మిస్ అయ్యిందండి. చూడండి, తెప్ప అది తెప్ప జరుగుతుంది కదా, తెప్ప చుట్టూరు జనాలు, తెప్ప చుట్టూరు పోలీసు బందోబస్తు. ఇక్కడ రచ్చలు ఏమన్నా జరుగుతాయేమో, అల్లరి మోకు వస్తుందేమో అని చెప్పని చేస్తాను. చాలా బాగుంది కదా. Thank you for the watching. Please subscribe.